మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో ఆదర్శ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రావు 118వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బీజేఆర్ కాలనీలో ఉన్న బాబు జగజీవన్ రావు విగ్రహానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ యూత్ అధ్యక్షులు పుట్టల వెంకటేశ్వర్లు, జడ్జి కొప్పుల శంకర్, అంబేద్కర్ సేవా సంఘం ఉపాధ్యక్షులు ఏపూరి రమణయ్య, లాయర్ రమేష్, సంధ్యరాణి, అనిల్, విలయం, బిఆర్ వీరస్వామి, స్వామి, మత్తన్న, రవి, లచ్చన్న, అశోక్, హేమ చంద్రశేఖర్, మధు, సీతారాం, ప్రవీణ్, దోమల లక్ష్మణ్, రాజు తదితరులు ఉన్నారు.
118వ జయంతి సందర్భంగా ఆదర్శ యూత్ ఈ రోజు నాడు డోర్నకల్లో ఉన్నటువంటి దళితులందరూ ఇక్కడికి చేరి మరి ఆ మహానుభావుని యొక్క నివాళులు అర్పించి ఈ రోజు నాడు ఆయన జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. అలాగే ఈ విధంగా కూడా ఎప్పటికి కూడా ఈ బాబు జగజీవనరావు గారి వర్ధంతిని మరి జయంతిని రెండు జరుపుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ 118వ జగజీవన్ రావు జయంతికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలందరూ చెప్పినట్లుగా ఆయన ఆశయాలని మనమందరము ప్రస్తుతం ఉన్న యూత్ వాటిని ఫాలో అయ్యి నెరవేర్చుకుంటే బాగుంటుంది. ఇప్పటి కాలంలో అసలు మానవత్వం అనేది చచ్చిపోయి ఎవరినెవరు ఎలా హింసించుకుంటున్నారు, ఎవరిని ఎవరు ఎలా పిల్లల్ని తల్లిదండ్రులే కానీ భార్య భర్తలే కానీ విచక్షణ భావం లేకుండా, మానవత్వం లేకుండా ఇవాటి రోజులలో ఏం జరుగుతుందనేది మనము మన కళ్ళారా చూస్తూనే ఉన్నాము. ఇటువంటి పెద్దవారి ఆశయాలని వాళ్ళు మనకు అందించిన భావాలన్నింటినీ మనము కూడగలుపుకొని వాటిని ఫాలో అయ్యి ఇప్పటి రోజులలో వాటిని ఫాలో అయితే బాగుంటుందని నేను నా యువతరానికి నేను ఇచ్చే సందేశము.
జగ్జీవన్ రామ్ గారు ఏ రోజు కూడా దళితులకే అనేది కాకుండా ప్రతి ఒక్కరికి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పేదలు అందరూ కూడా అభివృద్ధిలోకి చెందాలనే ఆశయంతో పనిచేసిన నాయకుడు. అలాంటి నాయకుడు మరి దళితుల పట్లనే కాకుండా అన్ని రకాలని కలుపుకపోవటంలో, అందుకే ఈరోజు ఇక్కడికి కూడా not only ఎస్సీలలో ఉన్న ఏదో సబ్కులాలు కాదు, ఇక్కడికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలతో సహా ఇక్కడికి హాజరయ్యారంటేనే ఆయన యొక్క